హాయ్ అండి, good evening, good evening to everyone. My name is Suguna Shailu from Visakhapatnam. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈరోజు అయితే ఫుట్పాత్ మీద చాలామంది చలికి ఇబ్బంది పడి చాలామంది పేదవాళ్ళు ఉంటారు కదా, మరి అలాంటి వాళ్ళకి ఈరోజు నేను దుప్పట్లు పంచటానికని మా ఫ్యామిలీ వెళ్ళాం. సో మేమైతే దేవుని యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాం. మేము ట్రై చేస్తున్నాం, మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you. Me Suguna Shailu.
ఉన్నాడు దేవుడు నాకు తోడుగా, ఉంటాడు దేవుడు నాకు నీడగా. ఉన్నాడు దేవుడు నాకు తోడుగా, ఉంటాడు దేవుడు నాకు నీడగా. నన్ను విడువడు ఎడబాయడు ఎన్నడు, నన్ను విడువడు ఎడబాయడు ఎన్నడు. నాలో ఉన్నవాడు చాలా గొప్పవాడు, నాలో ఉన్నవాడు చాలా గొప్పవాడు. ఉన్నాడు దేవుడు నాకు తోడుగా, ఉంటాడు దేవుడు నాకు నీడగా. పగలు మేఘ స్తంభమై నన్ను కాచినాడు, రాత్రి అగ్ని స్తంభమై నన్ను నడిపినాడు. పగలు మేఘ స్తంభమై నన్ను కాచినాడు, రాత్రి అగ్ని స్తంభమై నన్ను నడిపినాడు. సమృద్ధి జీవమును నాకు ఇచ్చినాడు, సమృద్ధి జీవమును నాకు ఇచ్చినాడు. పరిశుద్ధాత్మతో నన్ను నింపినాడు, పరిశుద్ధాత్మతో నన్ను నింపినాడు. ఉన్నాడు దేవుడు నాకు తోడుగా, ఉంటాడు దేవుడు నాకు నీడగా.
ప్రార్థించే శక్తిని నాకు ఇచ్చినాడు, సత్యమును ప్రకటించే కృపను చూపినాడు. ప్రార్థించే శక్తిని నాకు ఇచ్చినాడు, సత్యమును ప్రకటించే కృపను చూపినాడు. పరిశుద్ధుల సహవాసం నాకు ఇచ్చినాడు, పరిశుద్ధుల సహవాసం నాకు ఇచ్చినాడు. పరిశుద్ధ స్థలమునకే నన్ను చేర్చుతాడు, పరిశుద్ధ స్థలమునకే నన్ను చేర్చుతాడు. ఉన్నాడు దేవుడు నాకు తోడుగా, ఉంటాడు దేవుడు నాకు నీడగా. ఉన్నాడు దేవుడు నాకు తోడుగా, ఉంటాడు దేవుడు నాకు నీడగా. నన్ను విడువడు ఎడబాయడు ఎన్నడు, నన్ను విడువడు ఎడబాయడు ఎన్నడు. నాలో ఉన్నవాడు చాలా గొప్పవాడు, నాలో ఉన్నవాడు చాలా గొప్పవాడు. ఉన్నాడు దేవుడు నాకు తోడుగా, ఉంటాడు దేవుడు నాకు నీడగా.
ఇప్పుడు ఇచ్చా.
Hi friends, how are you? ఈరోజు మరి ప్లాట్ఫామ్ మీద చూడండి, చాలామంది చలికి వణుకుతూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరికీ ఈరోజు దుప్పట్లు పంచి దేవుని యొక్క బ్లెస్సింగ్స్ తీసుకుందామని ఈరోజు నేను అక్కడికి వెళ్ళి వచ్చా. ఓకే ఫ్రెండ్స్, నేను ట్రై చేస్తున్నాను ఆ బ్లెస్సింగ్స్, మీరు కూడా ట్రై చేయండి. Okay, thank you. Me Suguna Shailu.